BTV ప్రేక్షకులందరికీ కూడా మీరు తెలియజేయగలరని కోరుతున్నాను సార్. ఈ 2 సంవత్సరాలు విజయవాడలో పనిచేయడం మీకు ఎలా అనిపించింది? పొలిటికల్ సంబంధించి ఏమన్నా, అంటే ఇక్కడ విజయవాడ అంటే పొలిటికల్ ప్రెషర్ ఏమన్నా ఎదుర్కొన్నారా? అంటే విజయవాడకు సంబంధించి మీ ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం చేయాలనుకున్నా కూడా పొలిటికల్ ప్రెషర్ని ఏ విధంగా అసలు ఉందా? అది ఉంటే ఎలా ఎదుర్కొన్నారు?
పోలీస్ కానీ ఎవరైనా ఏదైనా ఓవర్ వాళ్ళు కూడా వస్తే బార్డర్ సిటీ క్లీన్గా ఉంది.
ఇప్పుడు ఈ స్టాట్యూ పెట్టేటప్పుడు అసలు స్టాట్యూ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్? అసలు ఎందుకని అంటే మీ
అదే ప్రతి సర్వీస్లో.
నచ్చిన అంశం ఏంటి సార్? అసలు మామూలుగా విజయవాడలో మీకు నచ్చిన అంశం అంటే అయ్యో ఇది నేను చేస్తే బాగుండేదా అనిపించిన అంశం ఏమైనా ఉందా? మీ బెజవాడ న్యూస్ BTVలో ఈరోజు సాయంత్రం 7 గంటలకి కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ప్రత్యేక ఇంటర్వ్యూ జర్నలిస్ట్ వెంకట్తో.